ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట శుభాలు, అలాగే ప్రభు పేరిట వందనాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదండి? ఈరోజు వాక్య భాగం సామెతల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం పద్నాలుగో వచనం. గృహమును విత్తమును పితరులు ఇచ్చిన స్వాస్థ్యము, సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానము. ప్రియమైన దేవుని బిడ్డలారా, చిన్న ప్రార్థన చేసుకుని వాక్యంలోకి వెళ్దాం. స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, పరలోకమందున్న మా తండ్రి, ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రములు నాయన. మరొకసారి ప్రభువా, మీరు ఏదైతే ప్రభువా వాక్యం ద్వారా మాట్లాడాలనుకుంటున్నారో ప్రభువా, అటువంటి వాక్యాన్ని మా హృదయంలో నింపుకునే విధంగా ప్రార్థనా శక్తిని దయచేయండి. అలాగే వినేవారికి, చెవిగల వారికి, వింటున్న వారికి, ప్రతి ఒక్కరికి కూడా ఈ వాక్యం ద్వారా ఏదైతే మీరు మాట్లాడాలనుకుంటున్నారో ప్రభువా, ఆ రీతిగా వాళ్ళ జీవితాన్ని మలిచే విధంగా మీరు సహాయం చేయండి. ప్రతి మాట కూడా వాళ్ళ హృదయంలో నింపుకుని, వాళ్ళ నడవడికని వాళ్ళ జీవన ఆధారంగా చేసుకుని, ఆ వాక్యం ద్వారా వాళ్ళు జీవించే విధంగా మీరు వాళ్ళని ఆశీర్వదించమని, అలాగే దీవించమని, వాళ్ళని వాళ్ళ కుటుంబాన్ని ప్రతి ఒక్కరిని ఈ మాట ద్వారా ఏకీభవించి మీ ప్రార్థనా వినికిడిలో ప్రభువా మీరు మీరు సమాధానం దయచేయమని ఈ కొద్ది ప్రార్థన ద్వారా మీరు మహిమ పొందుకున్నారని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, గృహము అంటే ఇల్లు, విత్తము అంటే సంపద, ఆస్తి. అలాగే పితరులు ఇచ్చిన స్వాస్థ్యము అంటే తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తి. అలాగే సుబుద్ధి గల భార్య అంటే వివేకము గల భార్య యెహోవా యొక్క దానము. గృహము విత్తము ఎవరిస్తున్నారు? అది తల్లిదండ్రుల నుంచి వారసత్వంగా వచ్చే ఆస్తి, అంటే పితరులు ఇచ్చిన ఆస్తి. అది నీకు ఇల్లుంటే ఇల్లు వస్తుంది, స్థలం ఉంటే స్థలం వస్తుంది. అలాగే ఏది వాళ్ళ జీవితంలో సంపాదించింది ఏదైనా సరే వాళ్ళ ద్వారా నీకు వస్తుంది, అది చిన్నదైనా పెద్దదైనా. కానీ ఒక వివేకము గల భార్య రావాలంటే, ఒక సుబుద్ధి గల భార్య రావాలంటే యెహోవా యొక్క దానము అంటే ఇవన్నీ నీకు నీ పితరుల నుంచి నీకు వస్తున్నాయి. ఒక్క భార్య మాత్రం దేవుడు ఇచ్చే నీ జీవితంలో ఒక దానం. అంటే నీవు ఉండే పరిస్థితులకి, నీకున్న సిచ్యువేషన్స్కి, నీకున్న బాధ్యతలకి, నీకున్న బాధలకి, నీకున్న ఒడిదుడుకులకి, నీకున్న బలహీనతలకి నీకు తోడుగా పంపించి ఒక వివేకము గల భార్యని నీకు ఇచ్చేది ఎవరంటే దేవాది దేవుడు. అంటే అటువంటి భార్యని నీకు రావాలని, నీ జీవితంలో ఉండాలని ప్రతి ఒక్క బిడ్డ కూడా ఆలోచించాల్సిన ముందు మీరు ఏం చేయాలంటే దేవుని వాక్యాన్ని మీరు ధ్యానించాలి. దేవుని వాక్యం ద్వారా మీరు నడుచుకోవాలి. తల్లి తండ్రుల్ని గౌరవించాలి. తల్లి తండ్రులు ఏదైతే మీ మీకు ఇచ్చిన మాట ఏదైతే ఉందో ఆ మాటని మీరు పాటించాలి. ఆ సంపదని, ఆ ఆస్తిని మీరు కాపాడాలి. అప్పుడు దేవాది దేవుడు నేను ఇవన్నీ నీకు నీ తల్లిదండ్రుల నుంచి వచ్చిన నీకు వివేకము గల భార్యనిచ్చేది మాత్రం దేవాది దేవుడు. ఆ ఒక్క పని మాత్రమే దేవాది దేవుడు చేస్తాడు. ప్రతి ఒక్కరి జీవితాల్లో జ్ఞాపకం ఉంచుకోండి, నీ భార్యని సెలెక్ట్ చేసుకునే హక్కు నీకు లేదు. అది దేవాది దేవుడు ఇచ్చిన నిర్ణయం. నీ జీవితాలు గనక నీ భార్యతో వివేకం గనక లేకపోతే, జ్ఞానముగా లేకపోతే, తెలివితేటలుగా లేకపోతే నీ జీవితం తల్లకిందులైపోద్ది. ఎంతమంది జీవితాలు అలాంటి తల్లకిందులు అయిపోయినాయో మీరు ఆలోచించుకోండి. ఎందుకంటే నువ్వు అటువంటి భార్యని పొందగలిగావా లేదా? అటువంటి భార్య ద్వారా నువ్వు ఆనందంగా ఉన్నావా లేదా? అటువంటి భార్యని యెహోవా నీకు ఇచ్చాడా లేదా? అటువంటి భార్య జ్ఞానంగా కలిగి నిన్ను నీ కుటుంబాన్ని కూడా బాగా చూసుకుంటుందా లేదా? ఇదంతా కూడా నీ నడవడిక బట్టి దేవాది దేవుడు ఇచ్చే దానం. అంటే నీ జీవితాన్ని నువ్వు సరిదిద్దుకోకపోతే, నీ జీవితాన్ని నువ్వు సరిదిద్దుకోకుండా నువ్వు ఇంకా చెడుతనానికి నువ్వు బానిసత్వం అయితే దేవాది దేవుడు నీకు వాగ్దానం ఇస్తున్నాడు. ఏంటి అంటే, వివేకము గల భార్య కావాలి అంటే నువ్వు నాయందు విశ్వాసము ఉంచు. అంటే దేవాది దేవుడి మీద నువ్వు విశ్వాసం ఉంచు. ఆ రీతిగా నీ జీవితాన్ని, ఆ రీతిగా నీ నీకున్న ఒడిదుడుకుల్ని ప్రతి ఒక్కటి కూడా వాక్యం మీద ధ్యానించి వాక్యంతో నువ్వు నడవగలిగితే నీ ఆస్తిపాస్తులన్నీ కూడా నీ పితరుల నుంచి వచ్చే స్వాస్థ్యము, అది ఒక భౌతికమే. కానీ అసలైన స్వాస్థ్యం ఏంటి అంటే నువ్వు వంద సంవత్సరములు నీ భార్యతోటి, వివేకము గల భార్యతోటి నువ్వు జీవించాలి అంటే అది దేవాది దేవుడిచ్చిన నిర్ణయం. ఆ రీతిగా నీ జీవితాన్ని నువ్వు మార్చుకోకపోతే, నువ్వు అదే విధంగా ఉంటే, నువ్వు మార్చుకుని నీ తల్లిదండ్రులకి నీ భార్యకి విధేయతగా, ఎటువంటి చెడు అలవాట్లకి బానిసగా వెళ్ళకుండా నీ జీవితాన్ని నువ్వు కాపాడుకో. దేవాది దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని సదాకాలం దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, పరిశుద్ధుడా, పరలోకమందున్న మా తండ్రి, చెప్పబడిన ఏదైతే మీ మాటలు ఉన్నాయో ప్రభువా, ఆ మాటలన్నీ కూడా ప్రతి ఒక్క బిడ్డలో ప్రభువా జరిగించే విధంగా మీరు సహాయం చేయండి. ఎవరైతే నూతన వివాహంలోకి అడుగు పెడుతున్నారో ప్రభువా, అటువంటి వివాహాలు జరిగే ప్రతి ఒక్క బిడ్డ ఆలోచనలో ప్రభువా, అటువంటి బిడ్డ జీవితంలో ప్రభువా, అటువంటి వివేకము కలిగిన భార్యని మీరు దయచేయండి. ఆ కుటుంబంలో ఎటువంటి లోటుపాట్లు ఉన్నా కూడా ప్రభువా, ఆ వివేకము గల భార్యతోటి వారు సమృద్ధిగా ప్రభువా, సమృద్ధిగా ఫలాలు నింపుకునే విధంగా వాళ్ళ కుటుంబంలో సహాయం చేయండి. వివేకము గల భార్య ప్రభువా ఎవరికైతే ఉన్నారో ప్రభువా, ఆ రీతిగా ప్రతి ఒక్క బిడ్డని మీరు ఆశీర్వదించండి. ఇంకనూ వాక్యంలో ఎదిగే విధంగా మీరు సహాయం చేయండి. ప్రతి ఒక్క వివాహం చేసుకునే ముందు తర్వాత కూడా ప్రభువా అటువంటి జ్ఞానాన్ని ప్రభువా వాళ్ళ హృదయంలో నడుచుకునే విధంగా ప్రతి బిడ్డకి మీరు సహాయం చేయండి. ఆ రీతిగా ప్రతి ఒక్క కుటుంబాన్ని ప్రభువా మీ దక్షిణ హస్తాలతో మీరు ప్రభువా మీరు ప్రోత్సహించి ప్రభువా మీరు కాపాడండి. ఆ కుటుంబాన్ని అంతట్లో కూడా ప్రభువా ప్రతి ఒక్క బిడ్డని కూడా ప్రభువా మరొక్కసారి మీ చేతులకు అప్పచెప్పుకుంటూ వాళ్ళకి నూతన జీవితంలో అడుగు పెట్టడానికి మీరు ఇచ్చిన ప్రతి ఒక్క బిడ్డని కూడా ప్రభువా వాళ్ళ జీవితంలో భారీగా స్వీకరించడానికి అటువంటి శక్తిని మీరు దయచేయండి, అటువంటి జ్ఞానాన్ని మీరు దయచేయండి, వాక్యంతో నడుచుకోవడానికి మీరు సహాయం చేయండి. అలాగే ప్రభువా ఎవరైతే ఈరోజు బలహీనతలతో ఉన్నారో ప్రభువా, అటువంటి బలహీనతలు అన్నీ కూడా ప్రభువా మీ నలగగొట్టబడిన శరీరంతో ప్రభువా విడుదల దయచేయండి. అలాగే ఎవరైతే ఈరోజు ప్రభువా ఏదైతే శుభకార్యాలు చేసుకుంటున్నారో ప్రభువా, అటువంటి కార్యాలన్నింటిలో కూడా సఫలమగునట్టు మీరు దీవించండి. ప్రతి ఒక్క బిడ్డని మీ చేతులకు అప్పచెప్పుకుంటూ కొద్ది ప్రార్థన ద్వారా ప్రభువా మీరు మహిమ పొందుకున్నారని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.